Hi friends, welcome to my channel. It's me Sri Sudha. మీషోలో నేను పూజ కోసం తీసుకున్న కొన్ని ఐటమ్స్ అనేది మీకు చూపిస్తానండి. ముందుగా నేను గంట తీసుకున్నాను అనమాట. ఇవి 200కి రెండు పడినాయి అనమాట. మామూలుగా సింగిల్గా అయితేనేమో ఒక్కటి 150 లెక్క పడుతున్నాయి. డబల్ చూద్దాం అన్నట్టుగా రెండు చూశాను, రెండు తక్కువ పడుతున్నాయని తీసుకున్నాను అనమాట. అసలు ఎంత బాగా వచ్చినాయంటే చాలా బాగా వచ్చినాయండి. చాలా పెద్దగా ఉన్నాయి కూడా. దీని సైజు కూడా ముందలనేమో వినాయకుడు, వెనక సైడ్ ఏమో అమ్మవారు, వరలక్ష్మి అమ్మవారు లెక్క చాలా బాగా వచ్చిందనమాట. పైన కుబేరుని ముద్ర కూడా ఉందనమాట. ఇది సౌండ్ కూడా ఎలా ఉందో నేను చూపిస్తాను. ఈ రెండు ఒకసారి చూడండి ఎంత బాగా వచ్చినాయో. ఒకసారి నేను అరచేతిలో పెట్టుకుంటే కూడా ఎంత పెద్దగా ఉన్నాయి అనేది కూడా చూపిస్తాను. అసలు ఆ కలర్ కూడా అవి కూడా మస్తున్నాయని చాలా బాగున్నాయి. మనకి గంటలు బయట మనం ఇత్తడి తీసుకుంటాం కదా, చాలా చిన్న సౌండ్ వస్తాయి అన్నమాట. ఇలా మనం ఒకసారి పెద్ద ఇది చూద్దామన్నట్టుగా చూసాము, మంచిగా ఉన్నాయి. ఒకసారి చూడండి ఎంత అరచేతి మందం చాలా పెద్దగా వచ్చిందండి. దీని సౌండ్ కూడా నేను ఎలా ఉందో చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి నేను మామూలుగా పూజ చేసేటప్పుడు డెకరేషన్కి అటువైపు ఇటువైపుగా చూద్దాము అని ఒక రెండు తక్కువలో పడుతున్నాయి అన్నట్టుగా రెండు చూసాను. చాలా చిన్న సైజ్ వచ్చినాయండి. ఇదేమో లోటస్ లాగా దీపం అనమాట. లోటస్ దీపం అని చూసాను కానీ చిన్న సైజ్ వచ్చింది. కాకపోతే బాగానే ఉంది. చాలా చిన్నగా వచ్చిందండి ఇది. నేను పెద్దగా వస్తుంది అన్నట్టుగా వేరేదే బుక్ చేశాను. బాక్సులలో ఇస్తారు కదా, అదే బుక్ చేశాను. కానీ మనకి ఇలా వచ్చింది అనమాట ఐటము. సరే ఓకే, ఇది కూడా బాగానే ఉంది అన్నట్టుగా చూసామన్నమాట. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి చెప్పాను కదా డెకరేషన్ కోసం అలాగే రెండు కలిపి తీసుకుందామని. ఇది ఓకే అన్నట్టుగా పక్కకు పెట్టేసి ఇంకోటి చూద్దామని. ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ డెకరేషన్ లాగా, అంటే చిన్నవి ఒక మామూలుగా ఫ్లవర్ వేసేసుకుంటే డెకరేషన్కి బాగుంటాయి అనుకున్నా. అంటే నేను బిగ్ సైజ్ వస్తాయని అనుకున్నా, కానీ స్మాల్ సైజే వచ్చాయి. కాకపోతే అయినా పర్వాలేదు, పూజలో నేను వాడుకుందాం అన్నట్టుగా చూసాను. మంచిగానే ఉన్నాయి. నేను పూజలో పెట్టినప్పుడు కూడా ఆ వీడియో మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. గట్టిగా ఈ సైడ్లకు ఉన్న ఈ ఆకులు అనేది రేకులు చాలా ఇట్లా పల్చగా ఉన్నాయండి. ఒకసారి బ్యాక్ సైడ్ కూడా చూడండి. ఇట్లా మనం ఒకవేళ ఇట్లా వెనక్కి ఇట్లా అంటే విరిగిపోయి కింద పడేటట్టుగానే ఉన్నాయన్నమాట. బ్యాక్ సైడ్ ఇట్లా అతికించినట్టుగా ఉన్నాయి చూడండి. అంత మంచిగా అనిపించలే, కాకపోతే మనకు డెకరేషన్కి బాగానే ఉంటాయి. ఇంతకుముందు తీసుకుని చాలా బాగా వచ్చినాయి. ఇవి కూడా తక్కువలోనే పడినాయండి, బిలో 200 అనమాట. చాలా బాగున్నాయని చూశాను. అలాగే నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి ఫ్లవర్ వేసుకోవడానికి యూజ్గా ఉంటుంది అనుకున్నా. ఇది కూడా చాలా స్మాల్ సైజ్ వచ్చిందండి. కొంచెం బిగ్ సైజ్ వస్తుంది అనుకున్నాను, కానీ పర్వాలేదు.
క్వాలిటీ కూడా చాలా బాగుంది, బరువు ఉందండి ఇది. వాళ్ళు ఏదో కూపన్ ఇచ్చారనమాట, ఇట్లా కార్డు లెక్క. అయినా కూడా కొంచెం చిన్న సైజు ఉన్నా కూడా క్వాలిటీ అయితే చాలా బాగా వచ్చిందండి. ఇప్పుడు వీటన్నిటిని నేను పూజలో కూడా ఎలా డెకరేషన్ చేశాను అనేది, అలాగే గంట సౌండ్ కూడా ఎలాగుందో ఒకసారి మీరు చూడండి. ఇప్పుడు చూసారు కదండి ఈ సౌండ్ అనేది ఎలా వచ్చిందో. అలాగే నేను డెకరేషన్కి అటువైపు ఇటువైపు ఫ్రూట్స్ పెట్టేసుకొని అటువైపు ఇటువైపు పసుపు కుంకుమలను కూడా అలంకరించుకున్నాను అనమాట. Thank you for watching to my channel. Subscribe to my channel. It's me Sri Sudha.